ఈ 54వ శ్లోకం పవిత్రీకర్తుం నః
పవిత్రీకర్తుం నః పవిత్రీకర్తుం నః
పశుపతి పరాధీన హృదయే
పశుపతి పరాధీన హృదయే పశుపతి పరాధీన హృదయే
దయామిత్రైర్నేత్రైః
దయామిత్రైర్నేత్రైః దయామిత్రైర్నేత్రైః
అరుణ ధవళశ్యామరుచిభిః
అరుణ ధవళశ్యామరుచిభిః అరుణ ధవళశ్యామరుచిభిః
నదశోణో గంగా
నదశోణో గంగా నదశోణో గంగా
తపన తనయేతి ధ్రువమముం
తపన తనయేతి ధ్రువమముం తపన తనయేతి ధ్రువమముం
త్రయాణాం తీర్థానాం
త్రయాణాం తీర్థానాం త్రయాణాం తీర్థానాం
ఉపనయసి సంభేదమనఘం
ఉపనయసి సంభేదమనఘం ఉపనయసి సంభేదమనఘం. జై శ్రీరామ్.
అవుతామని చివరిగా చూడండి, జగద్గురువులు ఇప్పుడు అమ్మవారి యొక్క మూడు నేత్రాలని వర్ణిస్తూ ఉన్నారు. అక్కడ అయ్యవారికే కాదు, ఇక్కడ అమ్మవారికి కూడా మూడు నేత్రాలు ఉన్నాయి. అయ్యవారికి మూడు నేత్రాలు ఉండడం మనకు అలవాటే, చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఈ మూడో నేత్రం ఉంది చూసారా, వీళ్ళిద్దరు అర్ధనారీశ్వర తత్వం కదా. సగం నేత్రం అయ్యవారిది ఉంటుంది, సగం నేత్రం అమ్మవారిది ఉంటుంది. ఆ మధ్యలో లలాటం నుదుట ఉండేటువంటి నేత్రం, కుడివైపు ఉన్నటువంటి నేత్రం అయ్యవారిది, ఎడం వైపు ఉన్నటువంటి నేత్రం అమ్మవారిది, గ్యారంటీ అందులో. కానీ మధ్యలో ఉన్నటువంటి నేత్రం ఇటు సగం అటు సగం ఉంటుంది. కాబట్టి అమ్మవారిది సగం, అమ్మవారికి మూడు నేత్రాలు ఉన్నాయి, అయ్యవారికి మూడు నేత్రాలు ఉన్నాయని ఇక్కడ స్వామివారు చెప్తున్నారు మనం. ఇప్పుడు అచ్చంగా అమ్మవారికి ఉన్నటువంటి మూడు నేత్రాలు ఎంత చక్కటి కరుణామయమైనటువంటి దృష్టిని భక్తుల పైన సారిస్తూ వాళ్ళని ఏ విధంగా పవిత్రులను చేస్తూ ఉంది అనేటువంటి అంశాన్ని గత 4-5 శ్లోకాలుగా మనం చెప్పుకుంటున్నాం. ఈ రోజు ఈనాటి శ్లోకంలో కూడా అలాంటి విషయమే చెప్పుకుంటున్నాం. ఈ మూడు కళ్ళు కూడా మనకి భక్తుల్ని పవిత్రం చేసే మూడు నదులు అని చెప్తూ ఉన్నారు స్వామివారు. పశుపతి పరాధీన హృదయే, అమ్మవారిని ఏమని సంబోధన చేస్తున్నారు అని అంటే పశుపతి యందు అధీనమైనటువంటి హృదయము కలదాన. పశుపతి అంటే శివుడు, ఆయన యందు లీనమైనటువంటి మనస్సు కలదానా ఓ పార్వతి, నహ మమ్ములను పవిత్రీకర్తుం పవిత్రులుగా చేయడం కోసం దయామిత్రై దయా అనేటువంటి స్నేహితులు కలదైన అరుణ ధవల శ్యామ రుచిభి, అరుణ ఎర్రనైన, ధవల తెల్లనైన, శ్యామ నల్లనైన, రుచిభి రంగులు కలిగినటువంటి నీటి చేత గంగా గంగా నది, శోణ నదశోణో అన్నారు చూసారా, నదహ శోణ, శోణ అనే నదము, గంగా నది, తపన తనయ సూర్యుని యొక్క కుమార్తె అయినటువంటి యమునా నది, ఈ త్రయాణం తీర్థానాం ఈ మూడు పుణ్యతీర్థాల యొక్క అముం ఈ కలయిక, ఈ సంగమం అనేది అనఘం పాపములను పోగొట్టేటువంటి ఒక జల సంగమము, సంభేదం నదీ సంగమ స్థానమును ఉపనయసి నీవు ధరించి ఉన్నావు, పొంది ఉన్నావు. ధ్రువం, ఇది చాలా నిజమైనటువంటి విషయం అని నిన్నటి రోజున ఈ మూడు కన్నులు అనేవి ఒక ఐకమత్యంతో ఉండి భక్తులని కాపాడుతూ ఉన్నాయి అని చెప్పుకున్నాము. ఈ రోజు ఏం చెప్తున్నారంటే ఈ మూడు కన్నులు కూడా మూడు నదులతో సమానమైనవి. ఆ నది సంగమం అనేది ఎంత పవిత్రమైనదో ఈ మూడు కన్నుల యొక్క దృష్టి అనేది కూడా అంత పవిత్రమైనది అని చెబుతూ పశుపతి పరాధీన హృదయే. పశువులు అని అంటే ప్రాణులు అని అర్థం. మనం తెలుగులో పశువులు అని అంటే ఈ నాలుగు కాళ్లతో తిరిగే వాటిని పశువులు అని అంటాం. మనుషులు వేరు పశువులు వేరు అన్నట్టుగా అనుకుంటుంటాం. వాస్తవంగా అటువంటిది ఏం లేదు. ప్రాణులు అంటే అందులో మనిషి కూడా ఉన్నాడు. అట్లాగే పశువులు అంటే కూడా అందులో మనిషి కూడా ఉన్నాడు. ప్రాణి అంటే అర్థం ఏంటో పశువు అంటే కూడా అర్థం అదే. అయితే పశుపతి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పేరుంది శివుడికి. శివుడికి ఉన్నటువంటి శివుడు, శంకరుడు, మహాదేవుడు, శశిశేఖరుడు, ఇలా అనేక నామాలలో పశుపతి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి నామం ఉన్నదమ్మా. అలా ఆయన ప్రాణులన్నిటికీ నాయకుడు. విశ్వనాథుడు, జగన్నాథుడు ఇట్లా చెప్తూ ఉంటాం మనం ఆయన గురించి. అటువంటి నామమే పశుపతి అనేటువంటిది కూడా. ఈ పశుపతి అనేటువంటి పేరు కూడా అటువంటిదే. అటువంటి స్వామి యందు హృదయమును సమర్పించి ఉన్నదానా అంటూ ఇప్పుడు గత 4-5 శ్లోకాల్లో కూడా ఇలా పరమశివుడిని కలిపి అమ్మవారి పేరు చెబుతూ ఉన్నారు మనకి. దయారసముతో కూడినటువంటి ఎరుపు తెలుపు నలుపు కాంతులు కలవైన నీ కన్నులు, నీ కన్నులతో ఎర్రని జల ప్రవాహము శోణా నది. శోణ అనేది నది కాదు, నదము అంటాం. నదీ నదములు అని అంటూ ఉంటాం మనం. నదులు వేరు, నదములు వేరు. నదులు అని అన్నిటికీ పుంలింగ స్త్రీలింగం పేర్లు ఉంటాయి. అన్ని గంగా, కావేరి, సరస్వతి, యమున, తుంగభద్ర, కృష్ణవేణి, ఇలా స్త్రీలింగం స్త్రీమూర్తుల పేర్లు నదులకు ఉంటాయి. నదహ అంటే అది పుంలింగం, పుంలింగంలో ఉండేటువంటి పేర్లు వాటికి ఉంటాయి. శోణహ అనేటువంటిది పుంలింగం పేరు. ఇది నదము. నదం అంటే ఏమిటంటే పశ్చిమానికి ప్రవహించి అరేబియా సముద్రంలో కలిసేటువంటి వాటిని నదములు అంటారు. తూర్పుకు ప్రవహించి మన బంగాళాఖాతం సముద్రంలో కలిసేటువంటి వాటిని మనము నది అని అంటున్నాం.
అలా నదములు ఏంటంటే ఎగువ ప్రాంతానికి ప్రవహిస్తాయి. పడమర అనేది ఎగువ ప్రాంతం, తూర్పు అనేది పల్లము, తూర్పు పల్లపు ప్రాంతం. తూర్పు ప్రాంతానికి ప్రవహించే వాటిని మనం నది అంటాం, పశ్చిమానికి ప్రవహించే దాన్ని నదం అంటాం. కాబట్టి శోణ అనేటువంటిది ఎర్రని రంగుతో కలిగి ఉన్నటువంటి నీళ్ళని కలిగి ఉంటుంది అది. అంటే ప్రతి నదిలో కూడా మనకు అలా అనుకుంటుంటాం, ఆకాశం రంగు నీళ్ళల్లో కనిపిస్తుంటుంది కాబట్టి అన్ని నదుల్లో నీళ్లు అట్టాగే ఉంటాయి. కాదు, మనం చూసి ఉంటాం త్రివేణి సంగమంలో అక్కడంతా కూడా ఖచ్చితంగా చూస్తే మనకు ఈ నీళ్లు ఒక ప్రత్యేకమైన రంగులో ఉన్నాయనే విషయం తెలుసు. అలా ఈ మూడవ నేత్రం అలిక నయనం కించిదరుణం అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. ఈ నుదుట ఉన్నటువంటి నేత్రము కొంచెము ఎర్రని రంగులో ఉంది అని చెప్పుకున్నాం. కాబట్టి దానిని ఆ నుదుట ఉన్నటువంటి నేత్రాన్ని శోణానదము అని చెప్తూ ఉన్నారు. మరి ఈ తెల్లని ప్రవాహం కలిగినటువంటిది అని అంటే అది గంగా నది. గంగా నది నీళ్లు తెల్లగా ఉంటాయి. మనం దూరం నుంచి చూస్తే పాలేమో అనుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది, అంత తెల్లగా ఉంటాయి గంగా నది నీళ్లు, స్వచ్ఛంగా ఉంటాయి. ఆ తర్వాత ఈ యమునా నది తపన తనయేతి. యమునా నది ఏమో సూర్యుని యొక్క కూతురు, సూర్యుని యొక్క కూతురు అయినటువంటి యమున, యమధర్మరాజు యొక్క సోదరి. ఆ యమున యొక్క నీళ్లు కొంచెం పచ్చగా ఉంటాయి. ఇక్కడ కవి నీలమని చెప్తూ ఉన్నాడు, శ్యామమని అంటే కొంచెం ముదురు ఆకుపచ్చ రంగు అన్నమాట. అది ముదురు ఆకుపచ్చ రంగు అంటే అందులో కొంచెం నలుపు కలిసి ఉంటుంది. దాన్నే సంస్కృతంలో శ్యామహ అంటాం. ఆ అటు అలా కొంచెం నలుపు కలిసినటువంటి పసుపచ్చ రంగు, ఆ ఆకుపచ్చ రంగుని శ్యామల వర్ణం అంటాం. అదే ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఏమని? అరుణ ధవల శ్యామ రుచిభి, కాంతులతో నీ మూడు నేత్రాలు వెలుగొందుతూ ఉన్నాయమ్మా. అవి త్రయాణం తీర్థానాం, ఆ మూడు నేత్రాలను నీవు ఆ విధంగా ధరించి ఎందుకున్నావు అనంటే, ఆ మూడు నేత్రాలు ఈ విధంగా ఈ త్రివేణి సంగమం. త్రివేణి సంగమం అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ప్రయాగలో గంగా, యమున, సరస్వతి నదులు త్రివేణిగా ఏర్పడతాయి, సంగమంగా ఏర్పడతాయి. అందులో సరస్వతి నది బాగా తెల్లగా పాల రంగులో ఉంటుంది. అది అంతర్వాహిని, లోపలికి వెళ్ళిపోతుంది. బయటకు వీళ్ళిద్దరి ఈ గంగా యమున ప్రవాహముల కలయిక మనకు కనిపిస్తూ ఉంటుంది. గంగా ప్రవాహాలు రెండు కలిసి ఉండడం మనం చూస్తాం. అయితే బీహారు రాష్ట్రంలో గంగా నది కాశీని దాటి బీహార్ రాష్ట్రంలో ప్రవేశించినప్పుడు అక్కడ బీహార్ రాష్ట్రంలో శోణభద్రా నదము, భద్రా నది ఇంకొకటి, శోణ అనేటువంటి నదము అక్కడ ఈ రెండు నదులతో కలుస్తుంది, గంగా యమునలతో. అంటే సరస్వతి అంతర్వాహిని ఉన్నది. అలా ఈ మూడు నదులని అక్కడ కలయిక జరుగుతోంది కాబట్టి ఆ విషయాన్ని వర్ణిస్తున్నారు స్వామివారు. ఆయన దేశమంతా సంచారం చేశారు కనుక ఆయనకు అన్ని విషయాలు తెలుసు, తెలియనివి ఏమి లేవు. కాబట్టి ఆ సంగమాన్ని చూసి ఈయనకి ఈ అమ్మవారి యొక్క నేత్రత్రయము ఆ సంగమంలాగా ఉంది. అది ఏ విధంగా అయితే భక్తుల యొక్క జన్మ జన్మల పాపాలని నశింపజేస్తూ ఉన్నదో, ఈ అమ్మవారి యొక్క నేత్రత్రయం అనేటువంటి భావన మనం, ఈ నేత్రత్రయాన్ని మనం స్తుతించడం వల్ల, ఈ నేత్రత్రయాన్ని మనం భావనం చేయడం వల్ల మనకు కూడా జన్మ జన్మల పాపాలను ఈ మూడు నేత్రాలు తొలగిస్తున్నాయి. కాబట్టి ఇది త్రివేణి సంగమం లాగా ఉన్నది అమ్మవారి యొక్క నేత్రత్రయము అని స్వామివారు చక్కటి సుందరమైనటువంటి ఊహ చేశారు. ఈ శ్లోకాన్ని మనం ప్రతినిత్యం 1000 సార్లు పారాయణ చేయడం ద్వారా మనకి ఉన్నటువంటి మన అంతర్గతంగా ఉన్నటువంటి మనము వర్ణించి చెప్పలేనటువంటి జబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు నయమవుతాయని ఇందులో స్పష్టంగా చెప్పారు. వాటి నివారణ అనేది జరుగుతుందని. మనం ఒక్కొక్క సందర్భంలో వైద్యుని ఎదురుగా కూర్చొని ఉంటాం, కానీ మనలో ఉన్నటువంటి లక్షణం ఏమిటి, ఇలాంటి జబ్బుతో నేను బాధపడుతున్నాను, నా లోపల ఇలాంటి వేదన ఉంది అని చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉంటాం. అంటే దాన్ని వైద్యునికి ఎలా తెలియజే, దాన్ని నొప్పి అని చెప్పాలా, మంట అని చెప్పాలా, ఆ బాధ అని చెప్పాలా, ఏమి చెప్పాలి అనేది తెలియని పరిస్థితి ఉంటుంది మనకి. అటువంటి మనం చెప్పలేనటువంటి జబ్బులు ఏవి ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ శ్లోకాన్ని మనము ప్రతిరోజు 1000 సార్లు పారాయణ చేయడం ద్వారా దూరం చేసుకోవచ్చు అని స్వామివారు స్పష్టంగా ఇందులో తెలియజేశారు. ఈ శ్లోకాన్ని మనం పారాయణ చేస్తున్నటువంటి సమయంలో బెల్లంతో చేసినటువంటి పరమాన్నము అమ్మవారికి నివేదన చేయాలి. అటువంటి శ్లోకరత్నం ఈరోజు మనం చెప్పుకుంటున్నామమ్మా. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైః అరుణధవలస్యామరుచిభిః దయామిత్రైర్నేత్రైః అరుణధవలస్యామరుచిభిః నదశోణో గంగా తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంభేదమనఘం. శ్రీమాత్రే నమః.